హలో అండి అందరికీ. ఈ వీడియోలో Meesho నుంచి ఆర్డర్ చేసిన టూ ఐటమ్స్ అయితే రివ్యూ చేస్తున్నాను. అది కూడా ఒకటి శారీ, ఇంకోటి వచ్చేసి earings అండి. ఫస్ట్ అయితే శారీ చూద్దాం. ఈ శారీ వచ్చేసి కోటా sarees అండి, అంటే కాటన్ టైప్ ఉంటుంది. ఇది వచ్చేసి లావెండర్ కలరు. టోటల్గా పీకాక్ డిజైన్తో అయితే మనకి అవుట్లుక్ అనేది ఉంటుంది.
శారీ మొత్తం ఇలా లైన్స్లో చిన్న చిన్న డిజైన్ అయితే అయితే హైలైట్ అయింది శారీ. పళ్ళు పాటు చూడండి, ఈ పళ్ళు పాటు కూడా పీకాక్ డిజైన్ హైలైట్ అయింది. మిక్స్డ్ కలర్స్లో ఉంది. అయితే డిజైన్ మాత్రం చాలా బాగుందండి ఈ ప్రింట్. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి. ఇది అయితే రివర్స్ రివర్స్లో ఇలా ఉంటుంది. ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ ఇది. చిన్న చిన్న డిజైన్ అయితే ఇచ్చి ఆ సైడ్ ఈ సైడ్ బార్డర్స్ ఇచ్చారు. సింపుల్గా ఈజీగా క్యారీ చేయొచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ ఏమో. సింపుల్గా క్యారీ చేసేదానికి ఏదైనా దేనికైనా అకేషన్స్కి బాగుంటుందన్నమాట. వీటిలో కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. నేను లావెండర్ కలర్ కావాలనైతే ఇది ఆర్డర్ చేశాను. కలర్స్ కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి.
ఈ శారీ నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్
పడిందండి. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ రూపీస్. అంటే నేను కాయిన్స్ యూజ్ చేయడం, ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల ప్రైస్ అనేది తగ్గిందనమాట. ఎవరైనా సరే Meeshoలో కాయిన్స్ అనేవి అవైలబుల్గా మీకు ఉంటే అవి తప్పకుండా యూజ్ చేసుకోండి, మనకే బెనిఫిట్. Meeshoలో అన్నీ తక్కువ వస్తున్నాయని కాదు, అన్నీ ఇంక్లూడ్ చేసి డెలివరీ ఛార్జెస్తో సహా మనకి ప్రైస్ అనేది చూపిస్తారు, తక్కువకేమీ రావు. సో ఇట్లాంటి ఏదైనా చిన్న చిన్న డిస్కౌంట్స్ ఉంటే యూజ్ చేసుకోవడం బెటర్ అని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి earings అండి. ఇవి జాలర్లు అంటారు మా సైడు. అంటే గోల్డ్ టైప్ కూడా ఈ టైప్ వేసుకునే వాళ్ళు అప్పుడు. ఇప్పుడు ఈ మోడల్స్ మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. ఇవి Meeshoలో చూసి ఆర్డర్ చేశాను. వన్ సిక్స్టీ రూపీస్ పడ్డాయి. చూడండి, స్టోన్స్ కూడా ఒక వరుస వచ్చి ఒక మామిడి పిందె ఆకారంలో అయితే ఉన్నాయి. earings అయితే చాలా బాగున్నాయి. శారీ కంటే కూడా నాకు earings బాగా నచ్చాయి, అంటే సింపుల్గా ఉన్నాయి అన్నమాట. ఇవి చూడండి జాలర్లు. నార్మల్గా అయితే కొన్నిటికి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట, అటు ఇటు కదలకుండా నీళ్ళు కోను ఉన్నట్టు ఉంటాయి. కానీ ఇవి అలా లేవు, అసలు నిజంగా గోల్డ్ ఉన్నట్టే ఉన్నాయి. ఇవి ఎవరైనా గోల్డ్ అన్నా కూడా నమ్మేస్తారండి. అంటే కలరు అంత గ్రాండ్గా ఉందన్నమాట, గోల్డ్ లాగా. ఒక two grams one and half gram అలా అయితే మనం ఇవి గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా ఫోర్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను, బాక్స్ ప్లీట్స్ పెట్టి. కటింగ్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.